మీడియా ఈరోజు మహా న్యూస్ పై జరిగినటువంటి దాడి, ఈ దాడిని ఒక్కసారి గమనిస్తే ఆ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించినటువంటి అంశాలని, సిట్టు జరుపుతున్నటువంటి విచారణకు సంబంధించినటువంటి అంశాలని మహా న్యూస్ బయట బయట పెడుతున్నటువంటి నేపథ్యంలో మహా న్యూస్ గొంతు నొక్కేటువంటి ప్రయత్నంలో భాగంగా ఒక పదిహేను నుంచి ఇరవై మంది గోండాలు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా చెప్పబడుతూ మహా న్యూస్ ఆఫీస్ మీద వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రాడ్లతో అత్యంత క్రూరంగా, అత్యంత హేయంగా, అత్యంత నీచంగా మహిళలని కూడా లేకుండా, మహిళా జర్నలిస్టులని కూడా లేకుండా, మహిళా సిబ్బందిని కూడా లేకుండా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళను కూడా చంపేటువంటి ప్రయత్నానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సభ్యులు కొంతమంది కొంతమంది పూనుకున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి చర్య లేక ఈ చర్య ఈ చర్య కేటీఆర్ గారి చర్య ఎవరిది అనేటువంటిది ప్రజాస్వామ్యయుతంగా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఏంటండి ఇంతలావు రాడ్లు, ఇంతింతలావు కర్రల, ఇదే దాడి. ఒక్కసారి ఈ రాళ్లు గనక వాళ్ళు తీసుకొచ్చినటువంటి మారణాయుధాలతోటి రాజకీయ నాయకులవి, జర్నలిస్టులవి, మీడియా అధిపతులవి, వ్యాపారవేత్తలవి, సినిమా వాళ్ళవి ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటండి? ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటండి? ఫోన్లు ట్యాప్ చేశారని ప్రశ్నిస్తే మీడియాగా బాధ్యత లేదా? ప్రశ్నిస్తే ఎలాగానా? ఇదే కార్లు ధ్వంసం చేయటం, ఇదే కార్లు ధ్వంసం చేయటం, ఇదే ధ్వంసం చేయటం. ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు విన్నారు, భద్రత లేదు అని చెప్పని మరి మా ఆరు మాట్లాడారు. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు మిగిలినటువంటి అన్ని ప్రశ్నిస్తున్నాయి? అంటే మహాన్యూస్ పూర్తిగా ఉన్నటువంటి వాస్తవాలను బయట పెడుతుంది కాబట్టి మీరు దాడికి ఉపక్రమిస్తారా? ఇదేనా చర్య? ఇదేనా న్యాయం? ఇదేనా ప్రజాస్వామ్యం?
వంశీ గారు, వచ్చిన వాళ్ళని గుర్తు గుర్తించారా మీరు? ఎవరు వీళ్ళంతా, దేనికోసం వచ్చారు?
బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సభ్యులుగా వాళ్ళు స్లోగన్స్ ఇచ్చారు. కేటీఆర్ గారి పేరు ఉదహరించారు. మీరు మా సార్ పేరు మాట్లాడతారని మాట్లాడారు. ఆ మాట్లాడేటువంటి ప్రయత్నం మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. వచ్చినటువంటి వాళ్ళు నేను ఖచ్చితంగా వాళ్ళ నిరసనని, వాళ్ళ ప్రొటెస్ట్ ఏదైనా ఉంటే నేను స్వాగతిస్తాను. ఇది మా దగ్గర ఉన్నటువంటి స్వేచ్ఛ. వాళ్ళు డిబేట్కి వస్తారా రమ్మనండి, వంద మంది వస్తారా డిబేట్లో నేను కూర్చోబెడతా, వాళ్ళ వర్షం వినిపిస్తా. అది మీడియా. అంతేగాని వచ్చి ప్రొటెస్ట్ చేసుకోవచ్చు, కావాలంటే వాళ్ళ నిరసన తెలియజేసుకోవచ్చు, వంద మార్గాలు ఉన్నాయి. అంటే ఇంతింతలా రాళ్ళు, ఇంతింతలా రాడ్లు ఈ విధంగా వచ్చి పడిపోయి ఆఫీసు మీద కొట్టి చంపేసేటువంటి ప్రయత్నం చేస్తే ఏంటిది? ఎందుకు అంటే మీకు అధికారంలో మీరు చేసినటువంటి తప్పులు ఈరోజు బయటపడుతూ ఉంటే వాటిని ప్రశ్నిస్తూ ఉంటే ఈ రకమైనటువంటి దాడులు చేయటం తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన ఉద్యమ కార్యాచరణగా ముందుకు వెళతాము. ఖచ్చితంగా దీని మీద పోరాటాన్ని కొనసాగిస్తాము. మరి దీనిపైన ఇంత జరిగితే కూడా, ఇంత జరిగిన తర్వాత దీని మీద ప్రజాస్వామ్యాలు ప్రజాస్వామ్యంగా ఎలా ముందుకు వెళ్ళాలనే కార్యాచరణ కూడా ముందుకు వెళ్తున్నాం. ఎస్ గారు,
వంశీ గారు, అసలు ఇది కార్ల మీద దాడి అంటారా, మీ మీద దాడి అంటారా?
మా మీద దాడి, మా మా ఎంప్లాయీస్ మీద దాడి. ఏరాయా ఇటు తీసుకురండి. ఎంప్లాయీస్ లోప పొడుస్తారంట, రాడ్డు తీసుకుని పొడవటం ఏంటండి? అజిత్ గారు చెప్పండి ఏం జరిగిందో. ఇదిగో ఇది ఏంటిది ఏంటిది అజిత్ గారు ఏం జరిగింది?
ముమ్మాటికి హత్యా ప్రయత్నం అంటారు మీరు.
ఖచ్చితంగా ఇది దాడి చేసి చంపేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డారు. లేదు అంటే నిరసన తెలియజేయాలనుకుంటే ఈ రాడ్లు, ఈ రాళ్లు, ఈ రకమైనటువంటి ఆయుధాలతో ఈ రకమైన ప్రయత్నం చేయరు. నిరసన తెలియజేసుకోవచ్చు, ఇక్కడ తెలియజేసుకోండి. వంద మంది రండి, వెయ్యి మంది రండి, నేను వచ్చి కూర్చుంటా. నేను తప్పు చేస్తే నేను క్షమాపణ చెప్పటానికి, మహా న్యూస్ క్షమాపణ చెప్పటానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మీ వర్షం చెప్పకుండా, మీ అభిప్రాయం చెప్పకుండా దాడి చేశారంటేనే మీ యొక్క పిరికి పంద చర్య ఏమిటనేటువంటిది కూడా అర్థమవుతుందనేది గమనించాల్సినటువంటి అంశం. ప్రజలు మాకు అండగా ఉన్నారు, ప్రజలు మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రజల మద్దతుతో, ప్రజల ఆలోచనతో, ప్రజల సహకారంతో ఖచ్చితంగా బీఆర్ఎస్ అరాచకం ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాత్రం మా పోరాటం అనేటువంటిది కొనసాగుతుంది. ఎస్ గారు.
ఎస్, కరెక్ట్గా అంటే ఈ సంద అది సంఘటన జరిగినప్పుడు చాలా దాదాపు ఒక ముప్పై నలభై మంది నేరుగా అంటే వరుసగా రాళ్లు తీసుకొని ధ్వంసం చేసుకుంటానే పైకి వచ్చారు. పైకి వచ్చిన సందర్భంగా ఇంత జరుగుతున్నా మేము ఒక పక్క డోర్ పట్టుకొని తమ్ముళ్ళు రండి చర్చించుకుందాము, ఎస్ మీరేమన్నా గాయపడి ఉంటే మీ మనోభావాలు ఏమన్నా దెబ్బతిని ఉంటే మేము మాట్లాడతాము రండి అని మేము లోపలికి ఆహ్వానిస్తుంటే వాళ్ళు పెద్ద పెద్ద రాడ్లు తీసుకొని పొడవటమే. ఒక రకంగా అంటే మేము బతికి బయ బయటపడ్డామని అనుకోవచ్చు. మేము అంటే ఒక్క క్వశ్చన్ మాత్రం ఇక్కడ మాకు చాలా డౌట్గా ఉందండి. ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశంలోనే అహింసాయుత ఉద్యమం అని సగర్వంగా చెప్పుకున్న కేసీఆర్, కేటీఆర్ అహింసాయుతంగా ఒక్క చుక్క నెత్తురు రాలకుండా ఒక్క ధ్వంసం జరగకుండా తెలంగాణ సాధించామని చెప్పుకున్న కేసీఆర్, కేటీఆర్ ఒక్క చిన్న అంటే సిట్టు విచారణలో వెల్లడైన అంశాలకు సంబంధించి మౌనం ఎందుకు? కేసీఆర్ గారి పట్ల మా అందరికీ గౌరవం ఉంది, ఇన్ని ఆరోపణలు వస్తున్నా ఎందుకు మౌనంగా ఉన్నారు అనని ఒక్క ప్రశ్న మేము లేవనెత్తినందుకు ఇంత దాడి చేస్తారా? నిజంగా ఇలాంటి సంఘటన అంటే పద పది పదకొండేళ్ల మీ అహింసాయుత ఉద్యమం యొక్క సందేశం ఇదేనా? ఒక మీడియా ఛానల్ పై మీరు మీడియా ఛానల్ నడుపుతున్నారు, ఎంతో మంది మీద మీరు కూడా ఎన్నో రకాలుగా వార్తలు ఇస్తూనే ఉన్నారు, ఎవరైనా మీ మీద వచ్చి దాడి చేశారా? ఒకటి అంటే మీడియా అనేది భావ ప్రకటన, freedom of expression and thought లో భాగంగా మీడియా వచ్చింది, అదేవిధంగా రాజకీయ పార్టీ కూడా వచ్చింది. మాకు ఎందుకంటే ఇంత మా మీద దాడి చేసి ఒక రకంగా చచ్చిపోతామని తెలిసి కూడా మేము చర్చలకు రమ్మన్నాం, మేము వస్తాము, కిందకు వస్తాము, లేదా మీరు పైకి రండి అని తమ్ముళ్ళు అని మాత్రమే మేము అన్నామండి. తమ్ముళ్ళు అన్నాము. అసలు ఏంటంటే అసలు ఏం చెప్పరు, ఎక్కడి నుంచి వచ్చారో చెప్పరు, కేటీఆర్ మీద ఇది చేస్తారా అని చెప్పి నేరుగా ఒక మెరుపు దాడిలాగా రావడము, మేము కిందకు వచ్చే లోపల అన్ని చేసి విధ్వంసం చేసి పరిగెత్తి వెళ్ళిపోవడము. ఏంటంటే ఈ కల్చర్ ఏంటి, ఈ మెరుపు దాడుల కల్చర్ ఏంటి, దీనికి సంబంధించి ఈ పదకొండేళ్ల అహింస ఉద్యమం ఏంది, ఇదేంది, ఈ రెండింటికి సంబంధించి సమాధానాలు. ఇది మీ వైఖరా, అది మీ వైఖరా? ఇది కేసీఆర్ కి ప్రమేయం ఉండి జరిగిందా, తెలిసి జరిగిందా, కేటీఆర్ కి ప్రమేయం ఉండి జరిగిందా? ఎందుకంటే మేమందరం కూడా ఉద్యమకారులమే. ఆ రోజు అహింసాయుత ఉద్యమంలో మేమందరం కూడా నినదించాం జై తెలంగాణ అని. అలాంటి సందర్భంలో ఇదేనా మీకు మీడియా పట్ల మీ వైఖరి, ఇదేనా ఈ హింసే మీ, ఇకపై హింసే మీ సిద్ధాంతమా? మీడియా ప్రసారాలకు సంబంధించి మీడియా ఆఫీస్ మీద మీరు ఇలా దాడి చేస్తారా? ఎస్, జర్నలిస్టులు ఏం చేశారు మిమ్మల్ని? ఇంత ఇంత రాళ్లు పెట్టి, ఈ రాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి అంటే కెమెరా స్టాండ్లు ఉంటాయి, ఆ కెమెరా స్టాండ్లను తీసుకొచ్చి మొత్తం కూడా మా ఆ పొడవడం, మెయిన్ డోర్ ని పొడవడం. ఎంతమంది అండి అమ్మాయిలు ఉన్నాము, ఇటు పక్క నలుగురు ఐదుగురు అమ్మాయిలు ఉన్నాము, తమ్ముళ్ళు అని మర్యాదగా ఆహ్వానిస్తున్నా వినకుండా మీ వాళ్ళు మీ వైఖరి ఇదేనా? దాదాపు పైకైతే ఇరవై ముప్పై మంది వచ్చారండి, కింద కూడా ఉన్నారు. అంటే అన్ని ఒకే కాలంలో ఇక్కడ ఈ రాళ్ళు వేసి కొడుతున్నారు, పైన కెమెరా రాడ్లు పైపెచ్చి అక్కడ కొడుతున్నారండి. అక్కడ అందరూ ఎంప్లాయీస్. ఏంటంటే జర్నలిస్టుల పట్ల మీ వైఖరి ఇదేనా? ఆ రాయి ఏ ఒక్కరి తలకి తగిలినా, మమ్మల్ని అందరినీ వెనక్కి లాగారు మా ఎంప్లాయీస్, ఏ ఒక్కరి తలకి తగిలినా ప్రాణాలతో ఉండే అసలు అవకాశమే లేదు. అంటే హత్య రాజకీయాలకి మీరు ఇప్పుడు పాల్పడుతున్నారా? జర్నలిస్టుల హత్యకి మీరు పాల్పడుతున్నారు. దీని మీద ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్ వాళ్ళని మేము చాలా గౌరవంగా అడుగుతున్నాము. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ కాబట్టి మేము గౌరవిస్తున్నాము, ఒక ఉద్యమ పార్టీ కాబట్టి గౌరవిస్తున్నాము. మీ వైఖరి ఇదేనా? సమాధానం చెప్పాలి. చెప్పే వరకు ఒకవేళ మీకు సంబంధం లేదా, ఎస్ మేమేం చేయాలో మేము చూసుకుంటాం చట్ట ప్రకారం. ఎందుకంటే చట్టాల మీద మాకు గౌరవం ఉంది కాబట్టి మీరు సమాధానం చెప్పే వరకు మా నిరసన కొనసాగుతుందండి.
రైట్, ఒకసారి వాళ్ళు స్లోగన్స్ ఇస్తారా?
నాని నాని నాని.